Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అనేటివి వచ్చేస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఆ వీడియోస్ ఒక్కొక్కటిగా మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఊరికెళ్ళే ముందు వ్లాగ్ అంటే ప్యాకింగ్ వ్లాగ్ చూసారు కదా, దానికి కంటిన్యూషన్ అన్నమాట. అంతవరకు అది క్లోజ్ చేశాను వ్లాగ్ అనేది. ఎందుకంటే ఈ శారీస్ అనేటివి చూపించకూడదు అని చెప్పి, అంటే ఫంక్షన్ వరకు కొంచెం సర్ప్రైజ్గా ఉంచుదామని. నెక్స్ట్ ఫంక్షన్కి శారీ షాపింగ్ చేశాం కదా శారీస్, ఆ వ్లాగ్ చూసారు కదా. సో దానికంటే ముందు వ్లాగ్ కంటిన్యూషన్ అన్నమాట ఇది. ఆఫ్టర్నూన్ వరకు ఆ ప్యాకింగ్ పనులు, వీడియోలు అవన్నీ అయిపోగా ఇంకా ఈ రోజైతే శారీస్కి నేను ముందుగానే ప్రీప్లీటింగ్ చేయించి అరేంజ్ చేయించేసుకుంటున్నాను. మేకప్ ఉన్నా కూడా తెలీదు కదా మనకు టెన్షన్ ఎలా ఉంటుందో ఏమో. సో ఎందుకైనా జాగ్రత్త, ముందు జాగ్రత్త కోసం అని చెప్పేసి నేను చేయించుకుంటున్నాను అన్నమాట. ఇవేవి అంటే ఫంక్షన్కి సంబంధించిన ఏవి కూడా కొలాబరేషన్ అయితే కాదండి. నేను నా పర్సనల్ మనీతో పెట్టి చేయించుకున్నవి. ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. నేను చాలా సెర్చ్ చేశానండి, నిజం చెప్తున్నా కదా. అంటే ఫంక్షన్ స్టార్ట్ చేసుకున్నప్పటి నుంచి అంటే ఒక ఫంక్షన్ చేయాలంటే ఇన్ని పనులుంటాయా, ఒక చిన్నది కూడా మనం చాలా జాగ్రత్తగా చూసి తీసుకొని సెర్చ్ చేసి వెతికి ఇలా చాలా తిరిగాం కాబట్టి అన్నీ కూడా నేను మీకు చెప్తే మీకు కొంచెం ఈజీ ఉంటుందని నేను అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదైతే నేను శారీ ప్రీప్లీటింగ్ చాలా చూశాను. అలా అని చూసిన వెంటనే ఒక్కొక్క దగ్గర చేసేసుకోలేదన్నమాట. ప్రైజెస్ ఎక్కడ తక్కువ ఉంటాయో అక్కడ చేయించుకోవాలి. అంటే ఉంది కదా అని పెట్టేసుకోకూడదు. ఒక రూపాయి మనం ఒక దగ్గర మిగిల్చుకుంటేనే అది ఇంకొక దానికి యూజ్ అవుతుంది అనే ఒక ఆలోచనతోటి అలా నేను బడ్జెట్ ఇంత బడ్జెట్ అనుకొని ఆ బడ్జెట్లో అయిపోవాలన్నీ అలా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. ఫంక్షన్ బడ్జెట్ ఎంత అయింది అన్నీ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చెప్తాను, ఏమేమి చేశాను, ఎంతెంత ఖర్చు పెట్టాను అన్నీ కూడా, సరేనా. ఇదైతే నేను చాలా సెర్చ్ చేసిన తర్వాత ఫైనల్లీ నాకు వీళ్ళు అన్ని గూగుల్లో సెర్చ్ చేసుకున్నానండి. ఫైనల్లీ నాకేందంటే ఇండియా మార్ట్లో దొరికారన్నమాట వీళ్ళిద్దరూ. సో అన్నీ మనం ఏంటంటే మనం వెళ్ళి ఇచ్చేసి చేయించుకొచ్చుకోవాలి. బట్ వీళ్ళ దగ్గర ఫెసిలిటీ ఏంటంటే మన ఇంటికే వచ్చి వాళ్ళు మనకు శారీ కట్టి ఎక్కడెక్కడ అంటే పళ్ళు ఎంత పొడవు ఉండాలి, కుచ్చులు ఎక్కడికి వస్తాయి, ఎన్ని కావాలి, ఇలా మనకు కట్టి మరీ వాళ్ళు నీట్గా ఐరన్ చేసి ప్రీప్లేటింగ్ చేసి ఇస్తారన్నమాట. బాగుంది కదా ఈ ఫెసిలిటీ. మన ఇంటికే వచ్చి ఎన్ని శారీస్ అయినా సరే ఒక 1 అవర్లోనే వాళ్ళు చేసి ఇచ్చేస్తారు. అంత స్పీడ్ ఉన్నారు ఇద్దరు కూడా, చాలా బాగా చేశారు. ఇది నా శారీ చేశారు ఫస్ట్, తర్వాత లవ్లీ చేశారన్నమాట. అండ్ లవ్లీ లేదు కదా, అంటే స్కూల్కి వెళ్ళి ఉన్నింది. వచ్చేసరికి తన మెజర్మెంట్స్ తీసుకొని లేదంటే పిక్ చూపించి అలా చేస్తామని చెప్పారు. నేను చెప్పా సేమ్ నా హైటే ఉంటుంది, కాకపోతే కొంచెం బక్కగా ఉంటుందని.
అలా దాన్ని బట్టి చేశారన్నమాట. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. వాళ్ళు మన ఇంటికొచ్చి సర్వీస్ చేయడం చాలా నాకైతే బాగా నచ్చింది. మనం ఎళ్ళి ఇంత పనుల్లో హడావిడిలో ఇచ్చేసి శారీ ఇచ్చేసి, మళ్ళీ ఎళ్ళి మళ్ళీ తెచ్చుకోవాలంటే కష్టం కదా! మనకయ్యే పెట్రోల్ ఖర్చు వీళ్ళకి ఇచ్చేసేయొచ్చు. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. కొన్ని చోట్ల అడిగితే 800, 1000 అలా చెప్పారు ఒక్కొక్క శారీకి. బట్ వీళ్ళ దగ్గర నాకు చాలా చాలా అఫోర్డబుల్ అండ్ మన ఇంటికొచ్చే చేశారన్నమాట. కావాలంటే నేను కింద డీటెయిల్స్ ఇస్తాను వీళ్ళవి. అప్రోచ్ అయ్యి హ్యాపీగా మీరు కూడా చేసుకోవచ్చు. Sarees Prepleating అనేది అన్నీ కూడా చేస్తారన్నమాట. అండ్ నాకైతే బాగా నచ్చిందండి నిజంగా సర్వీస్ అనేది. అంటే మన కళ్ళ ముందు చేస్తున్నారు కదా! సో నీట్‌గా. దాంతో పాటు ఏంటంటే డైరెక్ట్‌గా ఐరన్ బాక్స్‌ని శారీ మీద పెట్టట్లేదు. ఎందుకంటే ఇవి కాస్ట్‌లీ శారీస్ కదా! ఆ జరీ అనేది ఇప్పుడు డ్యామేజ్ అవ్వకపోవచ్చేమో కానీ ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా డ్యామేజ్ అవుతది, డైరెక్ట్ ఐరన్ బాక్స్‌తో ఐరన్ చేస్తే. అందుకని చెప్పేసి వాళ్ళే క్లాత్ తెచ్చుకొని వైట్‌ది, సో కాటన్ క్లాత్ మీద వేసి చక్కగా చేస్తున్నారన్నమాట. నాకు అది బాగా నచ్చింది. నేను కూడా ఏంటంటే కొన్ని కొన్ని సార్లు నా పట్టు బట్టలు కానీ, పట్టు శారీస్ కానీ ఏవైనా సరే ఐరన్ చేసేటప్పుడు క్లాత్ వేసి దాని మీద ఐరన్ చేస్తాను అన్నమాట. అదే ప్రాసెస్ వీళ్ళు చేసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళు శారీ ప్రీప్లీటింగ్ ఒకరు ఐరన్ చేస్తున్నారు. ఒకరేమో చక్కగా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నారు. శారీ అయితే రెడీ. 1 మినిట్‌లో మనం చక్కగా వేర్ చేసేసుకోవచ్చు. ఫంక్షన్ హడావిడిలో ఎంత హడావిడిలో ఉన్నా కూడా. మనం మేకప్ ఆర్టిస్ట్‌ని పెట్టుకుంటే sari draping and hair style, makeup అన్నీ వస్తున్నాయి. బట్ ఏంటంటే ఇవి ముందు చేసి పెట్టుకుంటే నాకు చాలా బాగా యూజ్ అయింది. అది ఎందుకని ఈరోజు వీడియోలో నేను చెప్పను. నా వ్లాగ్స్ కంటిన్యూగా చూస్తున్నాను ఇక్కడ నుంచి. And thank you so much ప్రతి ఒక్కరికి. చాలా వెయిట్ చేస్తున్నాము పెట్టండి అని. మీకు ముందే చెప్పాను నేను. ఎందుకంటే ఊరు దగ్గర నాకు చాలా పనులున్నాయి. దానికి తోడు ఏంటంటే నెట్ ప్రాబ్లం ఉంటది. ఇంత స్పీడ్ ఉండదు మా ఇంట్లో ఉన్నట్లు. అక్కడ వైఫై ఉండదు కాబట్టి నేను మొబైల్ డేటాతోటే వీడియోస్ పెట్టుకోవాలి. ఇంత లెంతీ వ్లాగ్స్ పెట్టాలంటే కుదరదు కాబట్టి నేను వ్లాగ్స్ పెట్టలేను. హైదరాబాద్ వచ్చిన తర్వాత పెడతానని చెప్పాను. కొంతమంది అర్థం చేసుకున్నారు. కొంతమంది చిన్న చిన్న వ్లాగ్స్ అన్నా పెట్టొచ్చు కదా అని. నిజం చెప్పాలంటే పోస్ట్‌లో పిక్స్ పెట్టడానికి కూడా తిరుగుతూనే ఉన్నాయండి. అంతసేపు బఫర్ అవుతుంటే నాకు అసలు నచ్చదన్నమాట. అందుకే నేను ఇంకా పిక్స్ కూడా పెట్టలేకపోయాను. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా పెడదాంలే అని చెప్పేసి ఈ రోజు నుంచి మీకు ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ వస్తాయి. ఈరోజు కొంచెం వ్లాగ్ టైం లేట్ అయింది. బట్ రేపటి నుంచి 8:30కి మార్నింగ్ కంపల్సరీ వ్లాగ్ అయితే వచ్చేస్తది. అండ్ చూస్తూ ఉండండి. శారీ అయితే డన్ అండి. అయిపోయింది. చక్కగా మనకు అలా కవర్‌లో మంచిగా ప్యాకింగ్ కవర్‌లో ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారన్నమాట. ఇదేమో లవ్లీ శారీ. లవ్లీ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాదేమో 28,000 పడింది. లవ్లీదేమో 30 అన్నమాట. ఇక్కడ జస్ట్ అట్లా చూపించండి, కింద వేసి చూపిస్తే తెలియట్లేదు కదా అంటే ఇంకా ఊరికే అట్లా ఐరన్ బాక్స్ ఆఫ్ చేసి ఇలా మీకు చూపిస్తున్నారండి. నేను వీడియో కోసం అనేసరికి చక్కగా దీన్ని కూడా మంచిగా ఫోల్డ్ చేశారు. అయిపోయిందన్నమాట.
బావుంది గదా! లవ్లీ శారీ కలర్ కూడా. అండ్ నా శారీ కలర్ కూడా చాలా బావుంది. ఇంకా సేమ్ కలర్ తీసుకున్నాం కదా! దాన్నేమో నేను లంగా ఓణిగా డిజైన్ చేపిచ్చేసాను. అది నేను మీకు లవ్లీ ఫంక్షన్ రోజు వేసుకున్నప్పుడు చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు హడావిడిలో నేనేం షూట్ చేసుకోలేదన్నమాట. ఏం తీసుకున్నానో అంటే ఏం చేశానని. బట్ అది నేను క్లియర్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నేను ఆ లంగా ఓణి తీసుకొని దాని మీద బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించాను ఇవన్నీ గూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేస్తానన్నమాట. అంటే ఫంక్షన్ బట్టలు చూపిస్తాను కదా! ఆ రోజు చెప్తాను డీటెయిల్‌గా. ఇది కూడా అయిపోయింది. ఇంకేంటంటే చక్కగా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇల్లంతా బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నానండి. చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ చూసుకోవాలన్నమాట. శారీ అయిపోయింది కదా! దీని మీద బ్లౌజు, పెట్టికోటు అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవాలి. లేకపోతే ఏది మర్చిపోయినా చాలా ప్రాబ్లమ్. ఎందుకంటే మా ఊరికి, హైదరాబాద్‌కి మేముండే ఇంటికి 12 అవర్స్ జర్నీ కాబట్టి మళ్ళీ ఎళ్ళి మళ్ళీ రావాలంటే చాలా ప్రాబ్లమ్ గదా! అందుకని.
ఆ? అన్నం తింటావా? చాక్లెట్ తిను.
అయ్యో అయ్యో.
ఆ? వద్దా అన్నం వద్దా? అడుగుసిపో, బయట ఊసిపో, డస్ట్బిన్లో వేసేసి వచ్చి.
అంటే అది ఓడిచ్చిందంటే.
అట్లే ఇగ్గోండి, లైట్ లేదని లైట్ వేసేసుకుంటుంది అదే. ఈసారి మా చెట్లో దానిమ్మకాయలు కనపడుతున్నాయా? ఈసారి ఎందుకో చిన్న చిన్న వచ్చాయండి అన్నీ, చాలా చిన్నవి. నిమ్మకాయ అంత సైజు ఉన్నాయి. కొన్ని పగిలిపోయినాయి, కాకపోతే రెడ్గా ఉన్నాయి. ఒక్కోసారి ఒక్కొక్క కాయలు వస్తాయి.
నెక్స్ట్ ఇంకా దానిమ్మకాయలు కోసి ప్యాక్ చేసేసుకున్నాం. అండ్ రిషి వస్తే కొంతసేపు వాడితో అల్లరి. అంటే రిలాక్స్ ఉంటదన్నమాట మైండ్ అలా. తర్వాత ఇంకా సర్దుకుంటూ కూర్చుంటే షూట్ చేసుకుంటే టైం అయిపోతదని చెప్పేసి హరి షూట్ పక్కన పెట్టే అంటే వీడియో చేయడం పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా సర్దేరా అంటే ఇంకా సర్దేసుకున్నాను అన్నమాట. రేపటి వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నానండి. Thank you. Bye bye.